నిజామాబాద్ జిల్లా అంటేనే పసుపు, వరి, ఇది ఒక అన్నపూర్ణ జిల్లాగా ఉండేది. నిజామాబాద్లో గాంధీగంజ్ అనేది పెద్ద వాణిజ్య కేంద్రంగా ఉండేది. మా నిజామాబాద్ జిల్లా రైతుల తరఫున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి భూభారతి చేసి మాకు అందించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. గత ప్రభుత్వంలో మా ధరణి పోర్టల్ అనేది తీసుకొచ్చిండ్రు. ధరణి పోర్టల్ కూడా గత ముఖ్యమంత్రి కొడుకు స్నేహితుడికి ఇచ్చి అది ఎప్పుడు చాలవుతుందో పోర్టల్ ఎప్పుడు బంద్ అవుతుందో తెలియదు. దొంగతనంగా 8 గంటలకు 9 గంటలకు 2 నిమిషాల కోసం చాలవుతుండే. ఎంతో మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు, వారి భూమిని కోల్పోయినరు. వాళ్లకు పట్ట కాగితాలు ఉన్నా ఆ పోర్టల్ భూమిని చూపెట్టకపోవడము, హైడ్ చేయడం జరిగింది. ఇందిరమ్మ రాజ్యము ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారు రైతులకు పారదర్శకంగా భూభారతిని తీసుకొచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.